ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఎవ్వరూ ఎప్పుడు డైనోసార్ని వెండి తెర మీద చూపించలేదు. కానీ సూపర్ స్టార్ మహేష్ బాబు 29వ మూవీలో రాజమౌళి ఆ సాహసం చేస్తున్నాడు అన్నారు. నిజంగానే తెలుగు సినిమాలో డైనోసార్ పరుగులు పెడుతుందా? మగధీరలో గుర్రం స్వారీ, దేవరలో సొరచేప స్వారీ తర్వాత డైనోసార్ మీద మహేష్ స్వారీనే హిస్టరీ క్రియేట్ చేస్తోందా? ఇలాంటి డౌట్లకు వచ్చే నెల బ్రేక్ పడబోతోంది. నాలుగో షెడ్యూల్లో SSMB 29th movie team పాట షూట్ చేయబోతోంది. సాంగ్ షూటింగ్ మొదలైతే అసలు ఇందులో డైనోసార్ ఉందో లేదో, ఉంటే గుర్రపు స్వారీలా డైనోసార్ స్వారీ నిజమో కాదో తేలబోతోంది. ఇంతకీ సాంగ్ షూటింగ్కి డైనోసార్కి ఉన్న లింక్ ఏంటి? Have a look.
Indian silver screen మీద ఎంతసేపు జురాసిక్ పార్క్, జురాసిక్ వరల్డ్ లేదంటే లాస్ట్ వరల్డ్ అంటూ హాలీవుడ్ సినిమాల్లోనే డైనోసార్ కనిపించింది. ఆఖరకు డ్రాగన్ని చైనీయులు సినిమాల్లో చూపిస్తే జపనీస్ గాడ్జిల్లాను చూపించారు. అంతేకాని ఇండియన్ ఫిల్మ్ మేకర్స్ ఎవరూ ఈ రేంజ్ భారీ జంతువులను మన తెర మీద చూపించే ప్రయత్నం చేయలేదు. అదే ఇప్పుడు రాజమౌళి చేస్తున్నట్టున్నాడు. బయట ప్రచారం జరుగుతున్నట్టు సూపర్ స్టార్ మహేష్ బాబు 29వ మూవీలో నిజంగా డైనోసార్ మీద హీరో స్వారీ చేస్తాడా లేదా ముందే చెప్పలేం. కానీ ఇలాంటి సీన్ ఉండేందుకు అవకాశం ఉంది. అదే నిజమే కాదా అనేది మాత్రం వచ్చే నెల సాంగ్ షూటింగ్లో తేలబోతోంది. ఇందులోనే డైనోసార్ కోసం భారీ గ్రీన్ మ్యాట్ వేస్తున్నారట. అంటే వెనకాల భారీ ఆకారం ఏదో ఉంటుంది, దాని పక్కన హీరో హీరోయిన్లు నడుస్తారు. ఏ అవసరం లేనిది ఏకంగా 8 అంతస్తుల స్థాయిలో గ్రీన్ మ్యాట్ వేయాల్సిన అవసరం రాదు. కానీ వచ్చే నెల మొదలయ్యే నాలుగో షెడ్యూల్ కోసం ఏకంగా 8 అంతస్తుల ఎత్తులో గ్రీన్ మ్యాట్ని ఏర్పాటు చేయబోతున్నారు. అంటే ఆ స్థాయిలో గ్రీన్ మ్యాట్ని కేవలం భారీ ఆకారాల కోసమే వాడతారు. హాలీవుడ్లో కాంగ్ వర్సెస్ గాడ్జిల్లాకి ఇలాంటి భారీ గ్రీన్ మ్యాట్లు షూట్ చేశారు. సో ఆ కంపారిజన్తో డెఫినెట్గా SSMB29లో డైనోసార్ ఉంటుందనే మాట నిజమయ్యేలా కనిపిస్తోంది. ఇక సాంగ్ షూటింగ్ మొదలైతే కనీసం ఎన్నో కొన్ని లీకులు వచ్చే ఛాన్స్ ఉంది. మగధీరాలో హీరో గుర్రం మీద స్వారీ చేస్తే ఛత్రపతిలో ప్రభాస్ సొరచేపతో స్వారీ చేసినట్టు కనిపిస్తాడు. ఆ సీన్ ప్రేరణతోనే దేవరలో సొరచేప మీద హీరో స్వారీని కొరటాల శివ తీశాడనే కమెంట్స్ ఉన్నాయి. సో హీరోయిజాన్ని లేపేందుకు గుర్రాన్ని సొరచేపని వాడిన రాజమౌళి బాహుబలిలో ఏనుగుని, ట్రిపుల్ ఆర్ ఇంటర్వెల్లో పులులు సింహాలను వాడాడు. కాబట్టి ఇప్పుడు పాన్ ఇండియా కోసం డైనోసార్ని వాడటం కన్ఫామ్ అని అనుకోవాల్సి వస్తోంది.